ఇప్పుడు నేను మిమ్మల్ని కాసేపు లండన్ నగరానికి తీసుకెళ్తున్నాను. ఇప్పటి నగరం కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో లండన్ నగరం. లండన్లోని ఒక ప్రాంతంలో సమయంతో సంబంధం లేకుండా ఉదయం, సాయంత్రం, రాత్రి ఏ సమయమైనా కూడా అక్కడి ప్రజలు భయంతో వణికిపోయేవారు. ఇంట్లో నుంచి బయటికి రావాలంటే గజ గజ వణికిపోయేవారు. ఒక్కోసారి ఇంట్లో కూడా ప్రమాదమే. ఇంతకీ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో లండన్ నగరంలోని ఆ ప్రాంతంలో అసలు ఏం జరిగింది? అందరికీ నమస్తే, నా పేరు సూర్య, మీరు చూస్తుంది Surya Mystery Talks. ఇలాంటి మిస్టరీ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. లేట్ చేయకుండా కాసేపు లండన్ నగరానికి వెళ్దాం రండి. అది పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన. లండన్లో వైట్ చాపల్ అనే ఒక ప్రాంతం ఉండేది. అక్కడ మగవాళ్లతో సమానంగా స్త్రీలకి గుర్తింపు ఉండేది కాదు. జీవనోపాధి కోసం చాలా మంది స్త్రీలు వ్యభిచారాన్ని నమ్ముకున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా రోజువారీ కూలీలు, పేద ప్రజలు, ఈ వ్యభిచారిణులు ఎక్కువగా ఉండేవారు. చాలా దారుణంగా ఉండేది ఆ ప్రాంతం. పోలీసులు కూడా అసలు ఆ ప్రాంతానికి వెళ్ళేవారు కాదు. చీకటి పడితే వ్యభిచారిణీలు వాళ్ళ వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఆ చీకటిలోనే తన ఆట కాదు కాదు తన వేట మొదలు పెట్టాడు ఒక సైకో serial killer. అసలేం జరిగింది? పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటిన ఒక మహిళ బాడీ దారుణమైన స్థితిలో దొరికింది. ఆమె పేరు మేరీ. ఆమె మృతదేహం అనే కన్నా ఆమె బాడీ పార్ట్స్ ముక్కలు ముక్కలుగా దొరికాయి. ఆ దృశ్యాలు చూసిన ఆ ప్రాంతం వారే కాదు, పోలీసులు కూడా భయపడిపోయారు. అంత దారుణమైన దృశ్యాలు చూశాక పోలీసులు investigation వెంటనే స్టార్ట్ చేసి హంతకుణ్ణి పట్టుకుని కఠిన శిక్ష వేయాలని అనుకున్నారు. కానీ వాళ్ళకి అప్పుడు అర్థం కాలేదు, అది ఆ ఒక్క మర్డర్తో ఆగదు అని. ఈ మర్డర్ చేసింది ఎవరు అని పోలీసులు పక్క investigation చేస్తూనే ఉన్నారు. కానీ కొన్ని రోజుల్లోనే మరొక వార్త ఈసారి పోలీసులను కూడా వణికించేసింది. కొన్ని రోజులకు Annie, Elizabeth, Catherine, Mary Jane ఇలా నాలుగు శవాలు ఒకేసారి దొరికాయి. ఎలా అంటే సేమ్ మొదటి శవంలాగే అతి భయంకరంగా. అయితే పోలీసులు కనుగొన్న మొదటి పాయింట్ ఏంటి అంటే, ఈ అన్ని మర్డర్స్లో కామన్ పాయింట్ ఒకటి ఉంది. అది అందరూ కూడా రాత్రి వేళల్లో బయటికి వచ్చిన వారే చనిపోయారు. వీళ్ళందరినీ చంపిన తర్వాత ఆ సైకో వాళ్ళ గొంతు మొత్తం పీకేయడం, బాడీలోని కొన్ని కొన్ని పార్ట్స్ని సర్జికల్గా కట్ చేయడం అలా చేశాడు. కొన్నిసార్లు అండర్ పార్ట్స్ని కూడా తీసేశాడు. ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? వాడు చంపిన తర్వాత బాడీలో కొన్ని పార్ట్స్ మిస్ అవుతున్నాయి. చంపిన అందరికీ కూడా అలానే చేస్తున్నాడు. వాడు అంత పర్ఫెక్ట్గా ఆ పార్ట్స్ని ఎలా ఏదో ఆపరేషన్ ఆపరేషన్ చేసినట్టే తీస్తున్నాడు. అంటే వాడు డాక్టరా లేక మెడికల్ ఫీల్డ్లోనే ఉన్నవాడా? పోలీసులకు కూడా ఎగ్జాక్ట్లీ అదే డౌట్ వచ్చింది. పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ఒక serial killer, ఒక సైకో చాలా దారుణంగా భయంకరంగా హత్యలు చేస్తున్నాడు అనే వార్త లండన్ మొత్తం పోయి అందరిలో భయం స్టార్ట్ అయింది. లండన్లోని వైట్ చాపెల్ ప్రాంతం ఒకటే కాదు, మొత్తం లండన్ నగరం మొత్తం రాత్రి పూట బయటికి రావాలంటేనే వణికిపోతున్నారు. పోలీసులు గాలింపు, స్పై ఆపరేషన్లు, ఇన్ఫార్మర్స్ ఎంతమంది ఎన్ని రకాలుగా వెతుకుతున్నా కూడా ఈ సీరియల్ కిల్లర్ని పట్టుకోలేకపోయారు.
అసలే పోలీసులకు ఈ మర్డర్స్తో ఎలాంటి క్లూ దొరకట్లేదు. అందరూ భయంతో ఆ సైకోని త్వరగా పట్టుకోమని ఆ ప్రెషర్ ఒకవైపు ఎక్కువ అవుతుంది. ఆ టైంలో ఇక్కడ ఇంకొక తలనొప్పి పోలీసులకు మొదలైంది. ఆ సైకో సీరియల్ కిల్లర్కి నన్నెవరూ పట్టుకోలేరు అనే కాన్ఫిడెన్స్ పెరిగిందేమో కానీ పోలీసులకి డైరెక్ట్ సవాల్ చేయడం స్టార్ట్ చేశాడు. పోలీసులకి బ్లడ్తో కూడినటువంటి లెటర్స్ రాయడం మొదలుపెట్టాడు. From hell catch me if you dare, దమ్ముంటే నన్ను పట్టుకోండి అని లెటర్స్లో మెన్షన్ చేస్తున్నాడు. ఇంకా భయంకరమైన విషయం ఏంటి అంటే ఈసారి లెటర్స్తో పాటు కొన్నిసార్లు బాడీ పార్ట్స్ని కూడా పార్సల్ పంపిస్తున్నాడు. అతని పేరు ఎక్కడా కూడా ఏం మెన్షన్ చేయలేదు. అది అక్కడి పోలీసులు అతనికి పెట్టుకున్న పేరు jack the ripper అని. ఆ లెటర్స్ వచ్చినప్పుడు పోలీసులు కూడా ఆలోచించారు, ఇది ఆ serial killer గాడి పనేనా లేక ఎవరైనా ఆడుకోవడానికి చేస్తున్నారా అని. కానీ బాడీ పార్ట్స్ కూడా పార్సల్ రావడంతో పోలీసులు అలర్ట్ అయిపోయారు, ఫిక్స్ అయిపోయారు. అలా పోలీసుల investigation లో చాలా మందిని అనుమానించి అరెస్ట్ చేశారు, ఎంక్వైరీ చేశారు. అందులో ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక రాయల్ ఫ్యామిలీకి చెందిన ఒక వ్యక్తి ఉన్నాడు, అంతెందుకు పోలీసుల్లో కూడా ఒకరున్నారు, ఆ స్కూల్ టీచర్స్లో ఒకరున్నారు. అలా అందరినీ విచారణ చేశారు. కానీ ఎవరి దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ రాబట్టలేకపోయారు. సో అందరినీ విచారణ చేయడం, ఏమి ప్రూఫ్స్ లేక వదిలేయడం అలానే జరుగుతూ ఉంది. అలా కొన్ని రోజులుగా మళ్ళీ ఎలాంటి మర్డర్స్ జరగలేదు. కానీ పోలీసులు తమ ప్రయత్నం ఆపలేదు, వెతుకుతున్నారు. వాడి నుంచి లెటర్స్ రావడం ఆగిపోయింది, టోటల్గా సైలెంట్ అయిపోయింది. పోలీసులు మళ్ళీ తలపట్టుకున్నారు. వాళ్ళకి ఇంకో సవాల్ ఎదురైంది. అసలు ఈ psycho killer ఎందుకు సైలెంట్ అయ్యాడు? వాడు ఎక్కడికైనా పారిపోయాడా? లేక వేరే ఎక్కడైనా మర్డర్స్ చేస్తున్నాడా? ఎవరికైనా దొరికాడా? చనిపోయిన వాళ్ళ తాలూకా వారు ఎవరైనా వాడిని కనుక్కొని వాడిని చంపేశారా? లేక అన్నీ వదిలేసి లండన్ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? అంత క్రూరంగా హత్యలు చేసిన ఆ సైకో, పోలీసులకు చుక్కలు చూపించి దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాల్ విసిరిన ఆ serial killer సడన్ గా ఎందుకు సైలెంట్ అయ్యాడు? నూట ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ కేసు మిస్టరీగానే ఉంది. ఎంత మిస్టరీగా ఉంది అంటే రెండు వేల ఇరవై ఐదులో లండన్ ఒక సర్వే నిర్వహించారు. లండన్ నగరంలోని అతిపెద్ద క్రైమ్ ఏంటి అని అడిగితే అందరూ చెప్పింది ఒక్కటే, అతి భయంకరంగా వరుస హత్యలు చేసి పోలీసులకు సవాల్ చేసి బాడీ పార్ట్స్ ని కూడా పార్సల్ పంపిన serial killer psycho Jack the Ripper.